నేను నేనే
రాములమ్మ.
నువ్వు నువ్వేరా? నీవెవడివి?
ఏందో వచ్చిన పని పాట కోసమా. మా ఊర్లో ఏం పనులు లేవుపా.
పని పాట అంటే పనులు లేకుంటే
పని కల్పిస్తావేమో అని వచ్చిన.
పనులు లేక ఇక్కడికి వచ్చినావు. నీకు పని కావాలి. రెడ్డివారి దగ్గర పని చేయడానికి ఎంతమందికైనా పని ఉంది.
నువ్వు కరువు పనికి పోతావేమే?
ఇంకేమే?
కరువు పని కాదురా, మేము పనులు కల్పిస్తాము. మాకు వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి.
ఎవరికే
మాకే.
ఉన్నాయా?
అవును.
ఎన్ని వేలు ఉంటాయా?
ఏయ్,
ఇప్పుడు పనికి రావాలంటే నేను ఎట్లెట్లా ఉండాలా?
పని దగ్గర మేము చెప్పినట్లు వినాలి.
నువ్వు చెప్పిందన్నీ వినాలా, లేకుంటే
వినల్లా, లేకపోతే చూడు చేతిలోనే ఉంటుంది కత్తి, గోపు పగిలిపోతుంది.
సరేలే. ఎంత ఇస్తావా?
ఏయ్, నువ్వు పని చేసేదాన్ని బట్టి ఉంటుంది.
వారం అంతరల్లా?
వారమంతా కాదురా, నెలంతా వస్తే నెల పడుతూ నీకు పేమెంట్ చేస్తాం.
వారం వారం ఇచ్చేపం మేము సంతలు పోయి మాకు అట్లా ఉండదు. నెల పొద్దు అయితే మాకు జరగదు ఇంట్లో.
అదెట్లా అందరికీ నెలప్పుడే ఇస్తాండి అది.
వద్దు, ఆదివారం ఆదివారం ఇచ్చేయి నాకు.
ఏం ఆదివారం ఎందుకు?
ఎనిమిది రోజులకు ఒకసారి ఇచ్చేయి. వారం అంతా పనికొస్తా, వారంలో నాలుగు దినాలు లీవ్ తీసుకుంటా.
వారమంతా పనికి వచ్చి ఇంక నాలుగు రోజులు లీవ్ తీసుకుంటే నువ్వు పని ఎప్పుడు చేసేది?
నేను చేస్తాలే, నీకేం అట్లేం ఉండదేడా.
ఇప్పుడు నాలుగు రోజుల్లో ఏ వారం కావాలి నీకు లీవు?
నాకు సోమవారం లీవ్ గల్లా, మంగళవారము వద్దులే, బుధవారం బేస్తారం లీవ్ గల్లా, మళ్ళీ శనివారం గల్లా, మళ్ళీ ఆదివారం నీ లీవ్ ఉండాలి, నీళ్ళు పోసుకొని వస్తా.
ఓ సరే. మళ్ళీ ఆదివారము మామూలు పని
ఐదు దినాలు పా, ఎనిమిది దినాలు ఇచ్చేయి నువ్వు కూలిపాట్లు.
పని చేయకనే తిట్టు.
అంటే ఎనిమిది రోజులకు కూలిపాటు కూలి ఇచ్చేయిల్లా, నువ్వు ఐదు రోజులు మాత్రం పనికి వస్తావు రావు.
అంతే. వస్తా వస్తా, ఐదు రోజులు రాను, వారం అంతా వస్తా.
వారమంతా ఇప్పుడు ఒకనాడు వచ్చేది నువ్వా? ఒకనాడు ఎవరు వచ్చేది నువ్వు?
దుడ్లు తీ దుడ్లు తీసుకున్న పొద్దు వస్తా కదా, నీకు వరుసగా లెక్క వచ్చేస్తా. ఎనిమిది దినాలు, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, శనివారం, శుక్రవారం, చూడు ఎనిమిది వచ్చా.
అందరూ ఇట్లయితే సేద్యాలు బాగానే జరుగుతాయిరా.
నేను చేస్తాలే. నాకు ఎలా?
అవసరం లేదురా, అట్లా కాదు. వారమంతా పని చెయ్యి, ఆదివారము లీవ్ తీసుకో, అట్లయితేనే పని.
అవునా, సరే వస్తాలేపా. తిట్టకూడదు నన్ను.
తిట్టకూడదంటే పద్ధతిగా ఉండాలా. పద్ధతిగా ఉంటే తిట్లు ఎందుకు ఉంటాయి?
సరేలే.
వాడు ఎన్నేళ్ళ నుంచి పని చేస్తున్నాడు, వాడిని ఎప్పుడైనా ఒక మాట అంటామా మేము?
లే లే,
చేసిండోడైతే వానికి ముక్కులు అపకర్మ ఉన్నాయి, ఏమన్నా చూపించినావు నువ్వు.
మంచి
వాయనాడుకు చూపిస్తారా? ఉండే ముక్కులు నేను చూపించాలి జనాలకు, వాయనాడుకు చూపిస్తాడా?
సరేలేపా.
ప్రయత్నం చేస్తున్నా డాక్టర్లు కూడా సాధ్యం కాల అదే అవంతే నేను.
కాదప్పా, ఇప్పుడు పని ఇస్తారు కదా అయితే.
అవునవును.
సరేలే.
రేయ్
కాదు బట్టలు వేసుకొని రల్లా.
నల్ల బిర్రా బిత్తులు రారా, బిర్రా బిత్తులు రా.
కాదపా
కాదురా, బట్టలు లేకుండా పనికి వస్తావా?
కాదపా, ఇప్పుడు ఏమన్నా మాసిపోయిన బట్టలు అట్లాంటివి మీరు ఇస్తారు కదా, షర్టు నిక్కర్ అట్లా నీకుండాయో లేదో?
రేయ్
అది మేలు.
ఉన్నాయి కదా. నీళ్ళు చినిగిపోయింది ఎటు ఎవరిని ఇచ్చే పనికొచ్చినప్పుడు.
మాకుండా లేదు. ఏ సినిగిపోయినది ఎందుకురా? మేము రెడ్డి వారు ఎలా ఉంటే పనివాడు కూడా మాతో సమానంగా ఉండాలి. అట్లా చూసుకుంటాం మేము పనులతో.
మీరు తక్కువగా ఉంటే పొద్దున్నే వచ్చేలా.
సరే, పనికి పద్దెనేను వచ్చేలా. ఎన్ని గంటలకు లేలే నేను?
నాలుగు గంటలకు లేచి
నాలుగు గంటల కంటే నువ్వు మూడు గంటలకు మా ఇంటి కట్టుకు వచ్చేయ్యా.
ఏమే నిన్ను పిలుచుకొచ్చేదానికి ఇంక బ్యాండ్ మేళాలు ఏమన్నా కల్లా నువ్వు నేను కూడా వస్తే చాలా.
నన్ను లే ఇంకెట్లా? నేను నడచలేను, బండి వేసుకోండి రా. నువ్వు మూడుకేళ్ళు వేసేసి మగము నీళ్లు పోసుకొని వచ్చేయి మా ఇంటికాటికి. మళ్ళీ నేను లేచి వస్తాను, నేను మగంగా గంగ అడగనులే.
కాదురా, ఇప్పుడు నువ్వు నా దగ్గర పని చేయనిట్లా, నేను నీ దగ్గర పని చేయనిట్లా, ఎట్లా పని చేయదే?
నేను నీతోవే.
నీకోసం నేను మూడు గంటలకు మీ ఇంటికాడికి వస్తే
నువ్వు స్నానం చేసి మంగడుకొని మూడు గంటలకు సల్లే వచ్చేయ్యా బండిలే.
మళ్ళీ పొద్దు పుట్టినాక నువ్వు
నేను నిద్ర లేచి అట్లే వచ్చేస్తా. నేను పనిలేక దెక్కనే నువ్వు ఇంటికాడ పెట్టి టిఫిన్ రెడీ చేపించుకొని వచ్చేయ్యా.
అట్లే వచ్చేది మంగడికి తినేస్తావు.
పని చేయకనే తినేస్తాడట.
పని అసలు పనికి దిగగానే టిఫను
సరే నువ్వు కానీ కాదా పంచిగట్టుకొచ్చుకుందా నిక్కరేసుకొచ్చుందా పని
సిట్టి వేసుకొచ్చుకో గబ్బునా కొడక,
చేద్దాం కాదు పొలవరంగా మళ్ళాడకి ఎందుకు బాగుంటుంది?
ఏందో ఒకటి వేసుకోరా.
ప్యాంపర్స్ ప్యాంపర్స్ వేసుకుంటే పులవరంగా మళ్ళీ ఆడతారా?
ఏది సర్ది వేస్తావు.
రే చూడు, అట్లాడు కాదు, రెడ్డి వారి దగ్గర పని చే
సరేలేపా. కాదు గొడుగు ఒకటి తీసి ఎండకు పని చేయలేను నేను.
గుడిగాలు ఇట్లా శామినాలు రెండు ఎత్తిచ్చేస్తాలే.
సరేలేపా
ఎండకు పని చేయవు, నా వారంలో నాలుగు ఐదు రోజులు పని చేయవు, ఇంక పని ఎప్పుడు చేసేది నువ్వు?
సరేలే. ఏ
తలారి
మధ్యాహ్నం అప్పుడు దూసు అట్లాంటివి ఏమన్నా తెచ్చి
ఆ చూసు కాదు నీకు. నా కొడుకు ఎవరికి పని లేక రాలే నువ్వు,
నువ్వు నువ్వు పనిలేక పెట్టుకుంటే అంత సులకనగా మాట్లాడకూడదు. నేను సా సామాన్యం పని చేసే నా కొడుకు కాదు.
లేకపోతే ఏందిరా?
నేను దిగినానంటే వాని అమ్మ ఎకరా కానిలే ఎనిమిది దినాలు దున్నుతా.
ఏం పని? ఎకరా ఎనిమిది దినాలు దున్నుతావా?
ఇంకేమే
అంటే నువ్వు వారంలో ఒక రోజు పని చేస్తావు, ఎనిమిది రోజులు అంటే నాలుగు నెలలు. ఓరు నా కొడుకు, ఎకరా నాలుగు నెలలు పడుతుందిరా నువ్వు చేసే పద్ధతి.
పదా. కానీ మళ్ళీ ఐదు గంటలకు వెళ్ళిపోతా ఇంటికి నేను.
రే
మళ్ళా ఇట్లా లేట్ చేసే కూడా పని కాడ నాకు.
ఇట్లా చేస్తే నువ్వు జీతం బాగా తీసుకుంటావు. నువ్వు ఎంత బాగా పని చేస్తే అంత జీతం నీకు.
సరేలే
ఐదు గంటలకు వెళ్ళిపోయి మళ్ళీ మూడు గంటలకు నీకోసం మళ్ళీ నేను రాలాంటికే అదే మూడు గేర్లు వేసుకుని రాలంటే ఎప్పుడు.
సరేలే.
రే
can water రేపు నేను తాగేది, బోర్ నీళ్ళు తాగను. మళ్ళీ నువ్వు అటుకు రానించి ఇబ్బంది పెట్టి ఇప్పుడు పనికి వచ్చేటప్పుడు అన్నీ కరెక్ట్గా మాట్లాడుకోవాలా.
ఈడు ఇన్ని కండిషన్లు పెట్టేవాడు, ఈడు పని చేసేవాడు నేమిరా?
నేను చేస్తాపా, నేను బాగా చేసింది నా కొడుకే.
ఏం చేసిండవా?
మాటలకారుడే పో, పని ఏమి చేయడా?
నువ్వు పని చేసే రకం కాదురే.
సరేలే
ఆయమ్మ సౌడు సంద్రం ఏముంది చూడ, ఆ టైపు నువ్వు.
సరేలేప్పా
పని దొంగలు మీరు.
సరేలే.
రే
కాదు బోరు కాటికి బీపీ మాత్రలు అట్లాంటివి తెచ్చిండు. ఎండ కన్నీళ్ళు తిరిగి పడిపోతే నేను మళ్ళీ పని చేయలేను.
బీపీ మాత్రం కాదురా, బేది మాత్రం తిట్టేస్తా కొడక నీకు.
ఎండకు పాత అంటే ఇప్పుడు ఎండ
రే నువ్వు పనిచేసే రకం కాదులేరా.
నేను వస్తాపా, నీకు దండ పెడతా, నేను వస్తా.
లేదురా, అవసరం లేదురా. నువ్వు నువ్వు రాకనే ఇన్ని కండిషన్లు చెప్తావే నువ్వు. నువ్వేంద్ర పని చేసేది నువ్వు? క్యాన్ వాటరే కావాలంట, బీపీ మాత్రలు కావాలంట, ఎప్పక కోసం బండి ఎత్తుకొని పోవాలంట, ఇంకేదైనా నువ్వు బతికి చేసేదాడా? నాకు నాకు పని కల్పిస్తాను నువ్వు.
సరేలే,
ఒరేయ్
అడ్వాన్స్కి ఏమన్నా ఉంటే మళ్ళీ ఒక నెలకు వస్తా పనికి
అందుకే ఇచ్చేయాల.
ముందుగా అడ్వాన్స్ ఇచ్చేయాల.
ఇంకట్లా నీతో పని చేసేటప్పుడు ఏలే నువ్వు
ఈ కాదు ఇన్ని మాటలు చెప్తానంటే ఈ అడ్వాన్స్ తీసుకుని మళ్ళీ మనిషి అని కనపడతాడు ఈడ.
వస్తా. కానీ పని మీ బోరు అవి చెప్పు ఏడున్నాయో మళ్ళీ పనికి మళ్ళీ ఇస్తువులు అడ్వాన్స్ కాదు.
ఆహా రే
సంగటి కలక మన నేను అన్నం తినలేను, మెతుకులు పావు గొంతులు.
అంటే ఉంట్లుంట్లు చేసుకుని దిగమింగల్లని నీ ఉద్దేశము. దాంట్లోకి కూర ఏ ఏ టైపు కావాలా నీకు?
సరేలే సరేలేపా,
కాదురా, నైస్గా వెళ్ళిపోయేదానికి నీకు ఏదో చట్నీ కావాలా?
సరేలే సరేలే సరేలేపా.
తలారి
దాంట్లో మనం తాలింపు చేయమను. ఒట్టన్నం తినాలంటే
బా నువ్వు ఏడ బతికా?
నీకు నా ఇట్లా పని దొరకడపా. నీ మగముషా, నేను దిగేంత వరకే అట్లా నీకు తలకాయ నొప్పి.
రే నాకు ఇప్పుడు
నేను దిగినానంటే అది చెప్పే మాట కాదు. పదా నువ్వు, పదా నువ్వు, పదప్పా నువ్వు పదా.
నువ్వు దిగితే చాలరా, నీకు సేవ, నువ్వు సేవ చేయలేక నేను అప్రపాలైపోవాల్సిందంతే.
మీరు చెప్పు
ఒరేయ్
కాదు, మజ్జిగే మంది అమ్మను.
మజ్జిగంటే మజ్జిగినా నా కొడుకు పాడాలి పోలే నీకు.
ఏమంటే పని లేక రాక నిన్ను మాట్లాడకూడదా?
ఏ మేము పెట్టింది తినల్లా, మేము చెప్పింది చేయాలా, అది పనవని లెక్క. మజ్జిగంటే మజ్జిగ, మజ్జిగ ఇస్తే మజ్జిగ చేస్తే ఈ పడుకోని తర్వాత నా కొడుకు పంగాయం చేస్తాడు మళ్ళా.
సరేలే, ఊరుగాయి ఏంది ఉండదు అట్లా చెప్పే ఇప్పుడే మళ్ళీ మళ్ళీ కొట్లాడుకుండేది ఎలా?
ఏయ్ రేయ్ చూడు, ఏది ఉంటే అది తినల్లా.
సరే
ఊరగాయలు ఇంకో కాయలు
సరేలే, నువ్వు నీది చెప్పు.
చేతులు బట్టి కాయలు కూడా అడుగుతావేమో నువ్వు.
సరేలే, నేను సద్యాన్నం గిద్దానం తిన్న ఇప్పుడే చెప్పు.
తలారి నా కొడుకరే పొలైపోతావు నా కొడుక. ఎప్ప సద్దనము కాక ఇంకేది నీకు ఉడికన్నమా సల్లాచి పెట్టింటారు నీకు.
ఏంపా
నువ్వు చక్కరగా పనిచేసి ఇట్లా నా కొడుకులతో నాకు పనే ఉందిరా. నువ్వు సరే నా కొడుకు కాక నీకేమో ఇరవై నాలుగు గంటలు పేదలే ఇడికే.
నేను పనిలేకి దిగితే బాగా చేస్తాపా.
ఏదప్పుడు నువ్వు చేసేదే?
నేను దిగలంతే,
నువ్వు చేసిందే చాలేరా.
నేను దిగుతాలే.
ఎప్పుడు యాంట్లోకి దిగేది నువ్వా? బాయిలోకి దిగో.
ఇప్పుడు పన్నోళ్ళు అంత చీటీ దొరకరప్ప చెప్తాండా.
రేయ్, రెడ్డివారి పని దగ్గర పని చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలిరా.
సరేలే చెప్పు.
రే తలారి, నువ్వు చేసేది తలారి పని. రెడ్డివారి దగ్గర మేము చెప్పినట్లు చేసుకుంటూ మాకు సమాధానం
బతికితే జీతం ఇస్తావా, చెప్పినట్టు తినుకుంటే జీతం ఇస్తావా?
అంతే. అతి ప్రసంగాలు చేస్తే మెడబట్టి బయట దోస్తా. ఎంతమంది ఉంటారు తెలిసిన రెడ్డివారి దగ్గర పని ఉండాలంటే ఏదో వానభాగం చూసి పెంట్లో పెట్టుకుంటాను నేను, లేకపోతే నీకు ఈ ఈ పుకారు మాటలు చెప్పాను, నీకెందుకురా పని?
సరేలే
అదిరా నా విలువ.
చెప్పుపా.
తలారి,
కాదు చేనులో ఎరువు గిరువు మోసేది ఉంటే నేను మొయ్యలేను, నేను తట్లకేస్తాను, నువ్వే మోయే.
నేను ఎరువు మోద్దునా, నువ్వు తట్లు కాస్తావా? నాకేమిటంత గాడబట్టింది రే.
సరే నేనే మోస్తా పదా.
అయ్ ఫస్ట్ నా చరిత్ర విను, మళ్ళా మళ్ళా ఇవేం మోస్తావో మళ్ళా నువ్వు చెప్పు. ఆ సేద్యం చాలా ఉంది. రే తలారి,
పని ఇస్రాకుల్లో తినలేను, కంచి తంట ఒకటి తెప్పించెయ్య.
ఓరు నాయన, రే నీకు
ఇప్పుడు మాట్లాడుకుంటే రేపు నా పొద్దు ఇద్దరికి రంపులు జరగవా.
నీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసే గుదికి నేను అప్పుల పాలు అయిపోయాడు.
సరే చెప్పు. అసలు నేను ఏడ పని చేయలే అది చెప్పు నాకు.
నువ్వు పని చేసేది ఎక్కడ? మా దగ్గర మేము ఎక్కడుంటే నువ్వు ఎక్కడుంటావు.
మీది ఏందేంది ఉన్నాయి చెప్పు.
ఒరే తలారి, వారు కూడా పట్టణంలో.
ఏ ఏ.